నేటి ప్రత్యేకత కార్యక్రమానికి స్వాగతం. నేడే లెనిన్ వర్ధంతి. ప్రముఖ కమ్యూనిస్ట్ నాయకుడు, రష్యా మాజీ ప్రధాని లెనిన్ వర్ధంతి. లెనిన్ రష్యా దేశంలోని సంబ్రిక్స్ పట్టణంలో 1870 ఏప్రిల్ 22వ తారీఖున మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. ఈయన పేరు వ్లాదిమిర్ ఇలిచ్ లెనిన్. ఈయన విప్లవోద్యమంలో పాల్గొనే దశలో ఈయన పేరును లెనిన్గా మార్చుకున్నారు. ఈయన విద్యాభ్యాసం సంబ్రిక్స్ పట్టణంలో కొనసాగింది. వీరి తల్లిదండ్రులు విప్లవ భావాలతో ఉండేవారు. వీరిని అదే భావాలతో పెంచి పెద్ద చేశారు. ఈయనకు 15వ ఏట తన తండ్రి మరణించటం, 17వ ఏట తన అన్న రష్యా చక్రవర్తి అయిన జార్ మీద హత్యా ప్రయత్నం చేయటం, అది ఫలించకపోవటం వలన ఆయనను ఆయన మిత్రులను ఉరిశిక్ష వేశారు. లెనిన్ 1892వ సంవత్సరం నుంచి 1893 వరకు న్యాయవాద వృత్తి చేపట్టారు. తరువాత ఈ వృత్తి నచ్చక 1897వ సంవత్సరంలో మార్క్స్ రాసిన దాస్ క్యాపిటల్ పుస్తకాన్ని పూర్తిగా అధ్యయనం చేసి సెయింట్ పీటర్స్బర్గ్లో మార్క్సిజం అధ్యయన కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ప్రజలకు మార్క్సిజం మీద అనేక శిక్షణా తరగతులు నిర్వహించటం వలన అప్పటి రష్యా ప్రభుత్వం 15 నెలలు లెనిన్కు జైలు శిక్ష విధించింది. జైలు శిక్ష అనంతరం రష్యా ప్రభుత్వం సైబీరియాకు పంపింది. అక్కడ తన సహచరి అయిన కృపయష్కి వివాహం చేసుకున్నారు. 3 సంవత్సరముల తరువాత ఆయన తిరిగి రష్యా వచ్చారు. వీరి కార్యక్రమాలు రష్యాలో కొనసాగించటం కష్టమని భావించి ఆయన జర్మనీ దేశంలోని మ్యూనిక్ నగరం చేరుకున్నాడు. ఆ సమయంలో లెనిన్ అనేక యూరప్ దేశాలు పర్యటించి గొప్ప గొప్ప మేధావుల సాంగత్యముతో పత్రికా రంగంలో ప్రవేశించారు. వీరు ఆ సమయంలో అనేక గ్రంథాలను అధ్యయనం చేయటమే కాకుండా అనేక గ్రంథాలు కూడా రాశారు. 1895వ సంవత్సరం రష్యా మరియు జపాన్లో మధ్య యుద్ధం వచ్చినప్పుడు రష్యా ఓటమి చెందినప్పుడు రష్యా ప్రజలు పోరాట పటిమను నేర్చుకుని తిరుగుబాటు చేయటం నేర్చుకున్నారు. వీరు పోరాట పటిమను జార్ చక్రవర్తులు కొంత అణిసివేసినప్పటికీ కొంత ప్రజాస్వామ్యబద్ధమైన పార్లమెంటు ఏర్పాటు చేయటం తప్పలేదు ఆయనకు.
రష్యా పార్లమెంట్ను డ్యూమాట్గా వర్ణించవచ్చు. 1903వ సంవత్సరం డ్యూమాట్ అనే పార్లమెంట్ రెండు భాగాలుగా చీలిపోయింది. అందులో ఒకటి మెన్షివిక్ మరియు రెండవది బోల్షివిక్లుగా మారాయి. లెనిన్ బోల్షివిక్ పార్టీలో చేరి ఆ పార్టీని బలోపేతం చేసి జారు చక్రవర్తులకు వ్యతిరేకంగా పోరాటం చేశారు. ఈ కాలంలో రష్యాలో పారిశ్రామిక విప్లవం తరువాత అనేక మంది పెట్టుబడిదారులు కర్మాగారాలు స్థాపించి ఉత్పత్తిని బాగా పెంచి లాభాలను గడిస్తూ కర్మాగారంలో పనిచేసే కార్మికులను రోజుకు 17 నుంచి 18 గంటలు పని చేపిస్తూ తక్కువ జీతాలతో శ్రమ దోపిడీ చేసేవారు. ఈ పెట్టుబడిదారులను జార్ చక్రవర్తులు బలపరిచిన కార్మికులను అణిచివేసే సమయంలో లెనిన్ ఆ పెట్టుబడిదారులను వ్యతిరేకించటం వలన అనేక సార్లు జైలుకి వెళ్ళటం జరిగింది. మొదటి ప్రపంచ యుద్ధంలో రష్యా ఓడిపోవటం వల్ల దాదాపు రష్యా ప్రజలు 40 లక్షల మంది చనిపోవటం జరిగింది. ఇది చూసిన బోల్షివిక్స్ తీవ్రంగా కలత చెంది 1917వ సంవత్సరంలో జరిగిన ఎలక్షన్లలో బోల్షివిక్ పార్టీ అత్యంత మెజారిటీ సాధించటం వలన లెనిన్ ఆధ్వర్యంలో ప్రభుత్వము ఏర్పడినది. లెనిన్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత అనేక సంస్కరణలు తీసుకొచ్చారు. వీటిలో ముఖ్యమైనవి ప్రైవేటు ఆస్తులను మొత్తం ప్రభుత్వ పరంగా చేసుకుని అనేక కర్మాగారాలు ఏర్పాటు చేసి వాటిలో పనిచేసే కార్మికులకు వచ్చిన లాభాలను సమానంగా పంచారు. ఈ విధానాన్ని కమ్యూనిజం అంటారు. అంతేకాకుండా ప్రైవేటు భూములను ప్రభుత్వము స్వాధీనము చేసుకుని ఉమ్మడి వ్యవసాయం కొనసాగించి వచ్చిన లాభాలను రైతులకు సమానంగా పంచారు. విద్య, వైద్యాన్ని ప్రభుత్వ పరంగా చేసుకుని అందరికీ ఉచిత విద్య మరియు వైద్యాన్ని అందచేశారు. అంతేకాకుండా రష్యా అభివృద్ధికి లెనిన్ పంచవర్ష ప్రణాళికలను ఏర్పాటు చేసి దేశాన్ని అభివృద్ధి పదంలో ముందుకి నడిపించారు. సైన్యాన్ని మరియు దేశ ప్రజలను పూర్తిగా ప్రభుత్వ నియంత్రణలోనికి తీసుకొని అభివృద్ధి పదంలో నడిపించారు. లెనిన్ మన భారత ప్రజలు చాలామంది ఆదర్శంగా తీసుకుంటారు. కరువు కాటకాలు లేకుండా చేయాలని, లెనిన్ లాగా చేయాలని చెప్తూ ఉంటారు. ఉదాహరణకు మన మాజీ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ పంచవర్ష ప్రణాళికలను రష్యాని ఆదర్శంగా తీసుకొని అమలు చేసి భారతదేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించారు అని చెప్పటంలో ఎలాంటి సందేహం లేదు. వీరికి లెనిన్ మార్గదర్శకులు అని చెప్పవచ్చు. భగత్ సింగ్ను ఉరి తీసే సమయానికి లెనిన్ జీవిత చరిత్ర చదువుతున్నాడు. లెనిన్ లాంటి గొప్ప వ్యక్తిని నా జీవితంలో ఒక్కసారి కూడా చూడలేకపోయాను అని బాధను వ్యక్తం చేశారు. లెనిన్ అనారోగ్యంతో 1924వ సంవత్సరం జనవరి 21వ తారీఖున తుది శ్వాస విడిచారు. మన ప్రభుత్వం లెనిన్ని ఆదర్శంగా లేదా మార్గదర్శకంగా తీసుకొని దేశములోని ప్రజలకు ఆహారము, ఆవాసము, వైద్యం, విద్య లాంటి సమాన అవకాశాలు వచ్చేటట్లు చేయాలని మనం కోరుకుందాము. జోహార్ కామ్రేడ్ లెనిన్, జోహార్ కామ్రేడ్ లెనిన్, జోహార్ కామ్రేడ్ లెనిన్. వ్యాసకర్త మరియు వ్యాఖ్యాత కేలం ఆదినారాయణ, గౌరవ అధ్యక్షులు, జన విజ్ఞాన వేదిక, పల్నాడు జిల్లా.